భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ బాగ్ లింగంపల్లి BRTU కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా నవంబర్ ఇరవై తొమ్మిదిన చేపట్టనున్న సమ్మెకు సంఘీభావం ప్రకటించారు.
ఇరవై ఒకటి
కేంద్ర ప్రభుత్వం అమలు చేయబోయే నూతన లేబర్ కోడ్లపై తాము తీవ్ర నిరసనను వ్యక్తం చేస్తున్నామని BRTU రాష్ట్ర కమిటీ అధ్యక్షులు జి రాంబాబు యాదవ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది రాష్ట్ర కార్మిక చట్టాలను ఏకీకరించి కొత్తగా నాలుగు లేబర్ కోడ్స్ రూపకల్పన చేసిన విషయం తెలిసిందే. ఈ చట్టాలు పూర్తిగా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయని, కార్మికుల శ్రేయస్సు, రక్షణ, భద్రతను పక్కన పెట్టి కార్పొరేటర్లు అనుకూలంగా అమలు చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్లు, కార్మిక సంఘాలు, రాజకీయ సంస్థలు ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టాయని చెప్పారు. బీజేపీ ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గించే వరకు పోరాటం కొనసాగుతోందని రాంబాబు యాదవ్ పేర్కొన్నారు.
రద్దు చేసి ఇవాళ నాలుగు లేబర్ కోడ్లుగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది.
లేబర్ కోడ్లు ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు క్రోడీకరించి నాలుగు లేబర్ కోడ్లుగా చేస్తూ వాటిని అమల్లోకి తీసుకొస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దీన్ని పూర్తిగా BRTU వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకించి అన్ని కార్మిక సంఘాలతో కలుపుకొని తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఇరవై ఒకటి నుండి నాలుగు లేబర్ కోడ్లు భారతదేశంలో అమల్లోకి వస్తాయని చెప్పేసి కేంద్రంలో ఉన్న బీజేపీ కార్మిక శాఖ మంత్రి ప్రకటించాడు. ఇది దీన్ని తీవ్రంగా BRTU రాష్ట్ర కమిటీ వ్యతిరేకిస్తున్నది. నవంబర్ ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భారత కార్మిక వర్గానికి చీకటి రోజుగా మేము భావిస్తాము. ఎందుకనంటే గత వంద నూట యాభై సంవత్సరాల క్రితం నుంచి భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి ఇలా కార్మిక హక్కుల్ని సాధించుకుంది.